Hi, good evening to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. Kadapa జిల్లా బద్వేల్ పట్టణ నెల్లూరు రోడ్డులో ఉన్నటువంటి శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం నందు మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఇవాల్టి రోజున పలు రకాల హోమ కార్యక్రమాలు నిర్వహించారు అయ్యప్ప సేవా సంఘం ఆధ్వర్యంలో. ఆలయ చైర్మన్ శ్రీ సముద్రాల విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అయ్యప్ప సేవా సంఘం కమిటీ మెంబర్లు వారి యొక్క ఆధ్వర్యంలో ఇవాల్టి రోజున మరి కొద్దిసేపట్లో పడి పూజ కార్యక్రమ మహోత్సవానికి విచ్చేస్తున్నటువంటి అతిరథ మహారథులందరికీ స్వాగతం పలుకుతున్నారు. పదునెట్టాంబడి పూజా కార్యక్రమాలు మరి కొద్దిసేపట్లో మొదలు కాబోతున్నాయి. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం నెల్లూరు రోడ్డులో ఉన్నటువంటి ఈ యొక్క ఆలయం నందు ఇవాల్టి రోజున ఈ యొక్క పడి పూజ మహోత్సవ కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించబోతున్నారు ఆలయ కమిటీ వారు. శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం, నెల్లూరు రోడ్డు, బద్వేల్. అయ్యప్ప స్వామి చరిత్ర ప్రకారం ఆయన శివుడు మరియు విష్ణువుల కుమారుడు. అందుకే ఆయనను మనం హరిహర సుతుడు అని పిలువబడతారు. ఇవాల్టి రోజున ఈ యొక్క ఆలయానికి కూడా హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంగా పేరుగాంచింది. అయ్యా అంటే విష్ణువు మరియు అప్ప అంటే శివుడు పేర్లతో పిలిచి అతనిని అయ్యప్పగా పిలవడం మొదలుపెట్టారు. ధర్మాన్ని రక్షించడానికి, దుష్టశక్తులను అంతం చేయడానికి అవతరించాడు ఆ అయ్యప్ప. ముఖ్యంగా మహిషి అనే రాక్షసుడిని సంహరించడానికే శబరిమల క్షేత్రంలో వెలిశాడు ఆ అయ్యప్ప స్వామి. 41 రోజులు మండల దీక్ష తీసుకొని అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తూ ఉంటారు ఆ యొక్క భక్తులు. మనం ఇక్కడ ప్రధానంగా ఒక ముఖ్య విషయం గమనించాల్సింది ఏంటంటే, 41 రోజులు నియమ నిష్టలతో కాళ్లకు పాదరక్షకులు లేకుండా కింద కటిక నేలపై తుంగ చాపపై నిద్రపోతూ ఉంటారు. అంటే ఒక కఠినమైనటువంటి దీక్షను అవలంబిస్తూ ఉంటారు ఆ అయ్యప్ప స్వామి భక్తులు. ప్రతి ఒక్కరిని పేరుతో కాకుండా దీక్ష తీసుకున్నప్పుడు అయ్యప్ప స్వామి అని పిలువబడుతూ ఉంటారు ఆ యొక్క అయ్యప్ప స్వామి భక్తులు. మనం అయ్యప్ప స్వామి చరిత్ర ప్రతి ఒక్కరికి తెలిసిందే.
కానీ ఎవరైతే నియమ నిష్టలతో ఈ యొక్క 41 రోజులు మండలి కాలం పాటు దీక్ష తీసుకొని ఇక్కడి నుంచి ఇరుముడితో పంబా నదికి బయలుదేరి పంబా నదిలో స్నానం చేసి అక్కడి నుంచి ఇరుముడిని తల మీద కట్టుకొని ఆ యొక్క 18 మెట్లు ఎక్కి ఆ అయ్యప్ప స్వామిని 3 సెకండ్లలో మనం దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత చాలు అయ్యా అయ్యప్ప, ఈ జన్మ కంటే మరి మాకు ఏమీ అవసరం లేదు అని అన్నటువంటి భక్తులు కూడా ఎంతోమంది ఉన్నారు. ఏకశిలా నగరం. ఇవాళ రోజున ఇక్కడ ఈ హరిహరసుత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం నందు మన రాయలసీమలో ఎక్కడా లేని విధంగా ఏకశిల పదినెట్టాంబడి, అంటే ఏకశిలలో 18 మెట్లు మన రాయలసీమలో ఎక్కడా లేవు. ఇవాల్టి రోజున ఈ యొక్క గుడికి జ్యోతి ప్రజ్వలన చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి శ్రీ వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ మనం చూడొచ్చు. ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేస్తున్నారు. ఆలయ నిర్మాణంలో తాను కూడా భాగస్వామి కావడం అనేది ఎంతో విశేషమని ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా మన బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి యువ నాయకులు కె రితీష్ రెడ్డి గారు, వారి వెమ్మటి మున్సిపాలిటీ నాయకులైనటువంటి వెంగల్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఇవాల్టి రోజున స్వామివారిని దర్శించుకోవడం అనేది మనం ఇక్కడ చూడొచ్చు. వారికి వేద పండితులు ఆశీర్వాదం పలుకుతున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు. బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి రితీష్ రెడ్డి గారు, వారి వెమ్మటి ఎల్ఎస్జి డ్యామ్ నీటి సంఘం అధ్యక్షులు రమణారెడ్డి గారు, ఏపీఐఐసి డైరెక్టర్ వద్దిబోయిన ప్రసాద్ రెడ్డి గారు, ప్రముఖ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అధినేత పెరుగు వెంకటయ్య గారు, ఏసియన్ సంస్థల చైర్మన్ శ్రీ రాగిమాను ప్రతాప్ కుమార్ గారు, మున్సిపల్ కమిషనర్ శ్రీ వాకమల్ల వెంకట నరసింహారెడ్డి గారు, ఇలా ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకోవడం మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మనం మరొక ముఖ్య విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మహిషి అనే రాక్షసి దేవతలను ఋషులను పీడిస్తుండేది. ఆమెను సంహరించడానికే అయ్యప్ప అవతరించాడు. మహిషిని సంహరించి ధర్మ పరిరక్షణ చేశాడు. మహిషి సంహారం తర్వాత అయ్యప్ప శబరిమలలో కొలువయ్యి భక్తులకు దర్శనమిస్తున్నాడని మన పురాణాలు చెబుతూనే ఉన్నాయి. ఇక్కడ శబరి అనే భక్తురాలు ఆయనకు సేవ చేసి మోక్షం పొందింది. శివుడు మరియు విష్ణువుల కలయిక వల్ల జన్మించినందున ఆయనను హరిహరసుతుడు అంటారు. ఇది శైవ వైష్ణవ సాంప్రదాయాలను కలుపుతూ.
అయ్యప్ప స్వామి భజన మండలి, అయ్యప్ప స్వామి దీక్ష, అయ్యప్ప స్వామి యొక్క భజన మండలి మనం గతంలో కూడా చూశాము. ఎవరైతే ఈ యొక్క రాజేష్ గురుస్వామి అయ్యప్ప స్వామి యొక్క భజన ఆయన ఎంతో బాగా చేస్తూ ఉంటారు. ఇవాళ రోజున వారు కూడా ఇక్కడికి రావడం, ఆలయ చైర్మన్ సముద్రాల విజయ్ కుమార్ గారు ఇవాళ ఇక్కడ చూడండి, ఆయన ప్రముఖ గురుస్వామి రాజేష్ గురుస్వామి గారు అయ్యప్ప స్వామి యొక్క సంకీర్తనలు ఎంతో బాగా పాడుతూ ఉంటారు. ఆయన చూడండి, ఆయన యొక్క గానానికి భక్తులు ఉవ్విళ్ళూరుతూ ఆ యొక్క నృత్యం అనేది ఎంతో గొప్ప విషయం. చూడండి, భక్త పరవశంతో మునిగిపోయినటువంటి ఆ అయ్యప్పలను మనం ఇక్కడ చూడొచ్చు. అయ్యప్ప స్వామి యొక్క భజన గీతాలు పాడుతూ ఆ యొక్క ప్రముఖ గాయకుడైనటువంటి రాజేష్ గురుస్వామి వారు కూడా ఇవాళ రోజున ఇక్కడికి రావడం అయితే జరిగింది. అయ్యప్ప స్వామి దేవాలయ నిర్మాణం గురించి మనం తెలుసుకున్నట్లయితే, అయ్యప్ప ఈ పర్వతములపై కల అయ్యప్ప స్వామి దేవాలయం భారతదేశంలో ప్రసిద్ధి చెందిన అధిక జన సమ్మర్దం కలిగిన దేవాలయాల్లో ఒకటి. ఈ దేవాలయమునకు మాలధారణ చేసుకొని 41 రోజు నియమాలను పాటించిన భక్తులు కార్తీక మాసం నుంచి సంక్రాంతి వరకు అయ్యప్ప మాలధారణ దీక్షను భారతదేశంలోని ప్రతి ఒక్క రాష్ట్రంలో ఎక్కువగా వేస్తూ ఉంటారు. అలాగే మనం ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏంటంటే, ఇవాల్టి రోజున బద్వేల్ పట్టణ మున్సిపాలిటీ అధ్యక్షుడైనటువంటి గుర్రంపాటి వెంగళరెడ్డి గారు కూడా స్వామివారి యొక్క పూజా కార్యక్రమంలో ఆయన కూడా పాల్గొనడం మనం ఇక్కడ చూడొచ్చు. అయ్యప్ప స్వామిని కొలిసినా, ఆయన్ని వేడుకున్నా కూడా సర్వ రోగాలు మాయమై నిండు నూరేళ్లతో ఆయుష్తో జీవిస్తూ ఉంటారని మన గురుస్వాములు మనతో చెప్పడం అయితే జరిగింది. నిత్య పూజా క్రమంలో కానీ, దేవాలయానికి వెళ్ళి కానీ, అయ్యప్పను దర్శించుకోవడం ద్వారా కానీ అయ్యప్పను పూజించడం సాధారణంగా ఇతర దేవుళ్ళ పూజలాగానే ఉంటుంది. అయితే దీక్ష తీసుకుని అయ్యప్ప దర్శనం కోసం వెళ్ళడానికి కఠినమైన నియమాలను అనుసరిస్తూ ప్రతిదినము చేసే భజన పూజాది కార్యక్రమాల్లో కొంత వైశిష్ట్యం కనిపిస్తుంది. భక్తులు కార్తీక మాసం నుండి దాదాపు మార్గశిర పుష్య మాసాల వరకు దృఢమైన నియమాలను ఆచరిస్తూ ఉంటారు.
ఐహికమైన సౌఖ్యాలను పరిత్యజించడం, మద్య మాంస ధూమపానానికి వ్యసనాలకు దూరంగా ఉండడం, స్వామి చింతనలో స్వామి భక్తులతో సమయం గడపడం, సాత్విక జీవనం అవలంబించడం ఈ దీక్షలో ముఖ్యమైనటువంటి లక్షణాలు. ఇవాల్టి రోజున బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి రితీష్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం కూడా ఎంతో సంతోషకరమని వారు చెప్పడం ఎంతో జరిగింది. వీరి అయ్యప్ప స్వామి దినచర్య తెల్లవారుజామున లేచి చన్నీటి స్నానం చేయడంతో మొదలవుతుంది. నల్లని వస్త్రాలు, తులసిమాల, నుదుట విభూతిపై గంధం బొట్టు ధరిస్తారు. దినంలో అధిక భాగం పూజ, భజనాది కార్యక్రమంలో గడుపుతారు. కటిక నేల మీద పండుకుంటారు. అందరినీ స్వామి అని సంబోధిస్తారు. దుర్భాషణలకు దూరంగా ఉంటారు. ఇలా ఒక మండలం పాటు 41 రోజుల పాటు నియమాలతో గడుపుతారు. ఇలా అయ్యప్ప స్వామి దీక్షకు ఒక స్పష్టమైన, కొంత క్లిష్టమైన విధానం రూపుదిద్దుకుంటుంది. దీక్ష తీసుకోవాలనుకునే భక్తుడు గురుస్వామి 6 సార్లు మాల వేసి సీనియర్ స్వామి వద్ద నుండి ఉపదేశంతో మాలను ధరిస్తాడు. మాలాధారణ అనంతరం తన మనస్సును, శరీరాన్ని భగవంతునికి అంకితం చేయాలి. అందరినీ భగవంతుని రూపాలుగా భావించాలి. అయ్యప్ప శరణ ఘోషను విడవకూడదు. నిత్యం భజన కార్యక్రమంలో పాల్గొనాలి. ఇవాల్టి రోజున ఇక్కడ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం నందు జరుగుతున్నటువంటి పదునెట్టాంబడి పూజా కార్యక్రమంలో ఇక్కడ 18 మెట్ల మీద ఒక్కొక్క మెట్టు మీద కర్పూరం వెలిగిస్తూ వెళ్తున్నారు. ఎంతో గొప్ప దైవ కార్యక్రమం. ఇటువంటి దైవ కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారికి మా యొక్క Badvel pillodu యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ప్రత్యక్ష ప్రసారం కల్పిస్తున్నాము. అలాగే ఎవరైనా సరే వీడియో చూడలేని వారి కోసం వీడియో కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా యొక్క ఛానల్ని ఆదరించవలసిందిగా కోరుకుంటూ నేను సురేష్, మీ Badvel pillodu. ఇక్కడ చూడండి, ఎంతో ఘనంగా, ఎంతో గొప్పగా ఒక భారీగా బాణాసంచా కార్యక్రమం. ఓం శ్రీ అయ్యప్ప స్వామియే నమ, ఓం శ్రీ అయ్యప్ప స్వామియే నమ అంటూ భక్తులు చూడండి ఒక గొప్పగా అరేంజ్ చేశారు. ఇక్కడ ఎప్పుడైతే పడిమెట్టు మీద ఈ యొక్క కర్పూరం వెలిగిస్తున్నారో ఆలయ గోపురం మీద, ఆలయం మీద ఈ యొక్క బాణాసంచా పేలుడు నిర్వహించారు. చూడండి, ఒక గొప్ప దైవ కార్యక్రమం. మరొక ముఖ్య విషయం ఏమిటంటే, మేము సేకరించిన సమాచారం ప్రకారం అయ్యప్ప స్వామి ఆలయంలో ఉన్న 18 స్వర్ణ మెట్లను పదునెట్టాంబడి అంటారు. ఈ సోపానాల మీదుగా వెళ్లేందుకు ప్రతి ఒక్కరూ అయ్యప్ప మాలను విధిగా 41 రోజుల పాటు ధరించి మండల దీక్ష చేపట్టి ఇరుముడిని తలపై పెట్టుకొని రావాలి. పురాణాల ప్రకారం అయ్యప్ప స్వామి శబరిలో నివాసం ఉండేందుకు నాలుగు వేదాలు, రెండు శాస్త్రాలు, అష్ట దిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానమనే దేవతా రూపాలు 18 మెట్లుగా మారారు. అప్పుడు అయ్యప్ప స్వామి వారు ఒక్కో మెట్టుపై ఒక్కొక్క అడుగు వేస్తూ తన స్థానాన్ని అధిష్ఠించారు. అంటే మనం ఇక్కడ మరొక ముఖ్య విషయం చూడండి. 18 మెట్లకు ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క పేరు ఏ విధంగా ఉంటుందో, ఒకటవ మెట్టు మహంకాళి, రెండవ మెట్టు కాళింకాళి, మూడవ మెట్టు భైరవ, నాలుగవ మెట్టు సుబ్రహ్మణ్యం, ఐదవ మెట్టు గంధర్వరాజ, ఆరవ మెట్టు కార్తవీర్య, ఏడవ మెట్టు కృష్ణపింగళ, ఎనిమిదవ మెట్టు బేతాళ, తొమ్మిదవ మెట్టు మహిషాసుర మర్దని, 10వ మెట్టు నాగరాజ, 11వ మెట్టు రేణుకా పరమేశ్వరి, 12వ మెట్టు హిడింబ, 13వ మెట్టు కర్ణవైశాఖ, 14వ మెట్టు అన్నపూర్ణేశ్వరి, 15వ మెట్టు పులిందిని, 16వ మెట్టు స్వప్నవారాహి, 17వ మెట్టు ప్రత్యంగలి, 18వ మెట్టు నాగయక్షిణి. ఇలా ఈ 18 మెట్లలో తొలి పంచమ ఐదు మెట్లను పంచేంద్రియాలుగా పరిగణిస్తారు. అంటే మన కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు స్పర్శలకు సాంకేతికంగా భావిస్తారు. ఇలా చూడండి, ఇవాళ రోజున ఈ యొక్క 18 మెట్లపై దీపాలు కర్పూరం వెలిగించిన తరువాత అందరూ స్వామివారిని దర్శించుకునేందుకు గర్భగుడి దగ్గరకు వచ్చారు. ఇదే విధంగా ఇవాళ రోజున బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి గారితో ఆలయ చైర్మన్ శ్రీ సముద్రాల విజయ్ కుమార్ గారు, అలాగే ఇక్కడ మహిళా భక్తులు కూడా ఉదయం నుంచి ఈ యొక్క ఆలయ వార్షికోత్సవంలో ఎంతగానో సేవలందించారు. ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఆలయ చైర్మన్ శ్రీ సముద్రాల విజయ్ కుమార్ గారు మాట్లాడుతూ, ప్రతి ఒక్క భక్తులకి ఈ యొక్క వార్షికోత్సవాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్క భక్తులకు, మహిళలకు, చిన్నలకు, పెద్దలకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదములను తెలుపుకోవడమే జరిగింది. ఇవాళ రోజున ఒక గొప్ప కార్యక్రమానికి ఇక్కడ నుంచి ప్రత్యక్ష ప్రసారం కల్పించింది Badvel pillodu YouTube channel. అలాగే ఎవరైనా సరే ఈ యొక్క ప్రత్యక్ష ప్రసారం వీక్షించలేని వారి కోసం కూడా మేము మా యొక్క ఛానల్ తరపు నుంచి వీడియో కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మనం చివరిగా ఒకే ఒక ముఖ్య విషయం ప్రజలకు తెలియచేయాలనుకుంటున్నాం. ఇక్కడ మరొక ముఖ్య విషయం చెప్పాలి ఏంటంటే, అయ్యప్ప స్వామి ఆలయంలోని చివరి మూడు మెట్లు సత్వం, తామసం, రాజసంసను సూచిస్తాయి. ఈ త్రిగుణాలతో బద్ధకాన్ని వదిలేయాలంట. ఆ తరువాతి రెండు మెట్లు అవిద్యను సూచిస్తాయి. విద్య అంటే జ్ఞానం. మనమందరము జ్ఞానాన్ని పొందడానికి అవిద్యను అంటే అహంకారాన్ని వదిలిపెట్టాలనే సంకేతాలను సూచిస్తుంది. ఇలా 18 మెట్లు ఎక్కిన వారు జీవితంలో పరిపూర్ణులవుతారని చాలా మంది నమ్ముతారు.
ఇవాల్టి రోజున ప్రజలు, భక్తులు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో బాగా జయప్రదం చేశారు. మణికంఠుడు తన మెట్ల దగ్గర 18 అస్త్రాలను వదిలి వెళ్ళాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఆ అస్త్రాల పేర్లు ఏంటంటే, 1 శరం, 2 శురిక, 3 డమరుకం, 4 కౌమోదకం, 5 పాంచజన్యం, 6 నాగాస్త్రం, 7 హలాయుధం, 8 వజ్రాయుధం, 9 సుదర్శనం, 10 దంతాయుధం, 11 నఖాయుధం, 12 వరుణాయుధం, 13 వాయువ్యాస్త్రం, 14 శర్ణాగ్నియుధం, 15 బ్రహ్మాస్త్రం, 16 పాశుపతాస్త్రం, 17 శూలాయుధం, 18 త్రిశూలాయుధం. అయ్యప్ప ఆలయంలో ఉండే స్వర్ణ, వెండి, రాగి, ఇత్తడి పంచమలోహ మెట్లో ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క పేరు ఉంది. అవి ఇలా ఉన్నాయి: ఆనిమ, లగిమ, మహిమ, ఈశ్వత, వశ్యత, ప్రాకమ్య, బుద్ధి, ఇచ్చ, ప్రాప్తి, సర్వకామ, సర్వసంపత్కర, సర్వప్రియకర, సర్వమంగళాకార, సర్వ దుఃఖ విమోచన, సర్వ మృత్యు ప్రశమన, సర్వ విఘ్న నివారణ, సర్వాంగ సుందర, సర్వ సౌభాగ్యద. ఇవాల్టి రోజున శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆలయంలో ఏకశిల పదునెట్టాంబడి పూజ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులకు, పిల్లలకు, పెద్దలకు, స్వాములకు, గురుస్వాములకు, ప్రతి ఒక్కరికి మా యొక్క Badvel pillodu YouTube channel తరపు నుంచి శిరస్సు వంచి వారికి నమస్కారం తెలియజేస్తున్నాం. అలాగే రాజేష్ గురుస్వామి గారు పాల్గొనడం కూడా సంతోషకరం.